శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి ఫస్ట్ మార్చ్ నుంచి ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది అని, అలాగే మీ జాతకంలో ఉన్న దశ అంతర్దశ ఏ విధంగా ఉంది చూసుకొని తెలుసుకుంటే మీకు మరీ ఈజీగా అర్థమవుతుంటది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీ రాశికి సంబంధించిన రాశి ఫలాలు, దినఫలాలు చెప్పడానికి నేను ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటుంటాను. ఇక చూసుకున్నైతే ప్రెజెంట్ మేషరాశి వారికి ఈ నెల నుంచి ఏదైనా మార్పు జరుగుతుందా అంటే మార్పు జరుగుతుంది. ట్వంటీ నైన్త్ తర్వాత సాటర్న్ మారబోతున్నాడు. దానికన్నా ముందు సాటర్న్ మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నాడు, సూర్యుడు వెంట ఉన్నాడు. పంచమాధిపతి అదే రకంగా ఏకాదశాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ప్రత్యేకంగా మేషరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కెరియర్ లోపల కాస్త పాజిటివ్ జరగబోతుంది. కెరియర్ లోపల కాస్త పాజిటివ్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీరు మీ తృతీయాధిపతి అదే రకంగా మీ షష్ఠాధిపతి ద్వాదశ స్థానంలో నీచ రాశిలో ఉండడం వల్ల ఏదైనా చెడు అలవాట్లు కనుక మీకు ఉన్నట్లయితే, వాటైసే ఏదైనా చెడు అలవాట్లు కనుక మీకు ఉన్నట్లయితే చాలా కేర్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువ ఉంది అక్కడ. చెడు అలవాట్లు ప్రత్యేకంగా ఈ చాలా ఉన్నాయి చెడు అలవాట్లు చెప్పడానికి. ఏదైనా ఉన్నట్లయితే మీకు అవి జాగ్రత్తగా, అవి అంత బాగా అయితే మీకు ఉండదు, కాస్త ఇబ్బంది తెచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అని హెల్త్ పరంగా కూడా చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. ప్రత్యేకంగా హెల్త్ అంటే ఎక్కడ కాస్త ఊపిరి తీసుకున్నప్పుడు కాస్త ప్రాబ్లం ఎవరికైనా అవుతున్నట్లయితే వాళ్ళు తప్పకుండా డాక్టర్ దగ్గర వెళ్ళండి అని డైలీ ప్రాణాయామం తప్పకుండా చేయండి. కానీ రెండు విషయాల్లో మీకు కాస్త ఇబ్బంది అయితే ఎక్కువగా ఉంటది. ఒకటి ఏంటంటే ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉచ్చ రాశిలో ఉన్నా కూడా వక్రగతిలో ఉన్నాడు. రాహు ఎంట ఉండడం వల్ల సడన్లీ ఖర్చులు పెరుగుతుంటాయి. సడన్లీ ఖర్చులు పెరుగుతాయి. ఈ ఖర్చులు దేని వల్ల పెరుగుతాయి అంటే ఫ్యామిలీ వల్ల పెరుగుతుంటాయి. ఈ ఖర్చులు ఫ్యామిలీ వల్ల ఖర్చులు సడన్లీ పెరగడం వల్ల కాస్త మనసులో ఒక రకంగా కోపం పెరుగుతూ ఉంటుంటది, చిరాకు పెరుగుతూ ఉంటుంటది. రావాల్సిన డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉందంటే తప్పకుండా మీకు రావాల్సిన డబ్బు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మీ అష్టమాధిపతి కనుక చూసుకుంటే కుజుడు అవుతాడు. అష్టమాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. ఆ తృతీయ స్థానంలో ఉండి ఎనిమిదో దృష్టి దశమ స్థానంతో చూడ ఉండడం వల్ల మీకు రావాల్సిన డబ్బు లోపల కాస్త వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే దాంతో పాటు కొత్త పని ఏదైనా మొదలు పెట్టాలని అనుకున్నట్లయితే ఫిఫ్టీన్త్ దీని లోపలనే మొదలు పెట్టండి, ఫిఫ్టీన్త్ మార్చ్ లోపల. ఎందుకంటే ఫిఫ్టీన్త్ మార్చ్ తర్వాత మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఇక అన్ని గ్రహాలు వెళ్ళబోతున్నాయి. సో బీ కేర్ఫుల్ గా ఉండండి. నా దృష్టితో కనుక చూసుకున్నట్లయితే మీ జాతకంలో దశ కనుక మంచి నడుస్తున్నట్లయితే ఏదైనా మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఇప్పుడేం మొదలు పెట్టకండి, ఓన్లీ ప్లానింగ్ చేసి పెట్టుకోండి. ఓన్లీ ప్లానింగ్ చేసి పెట్టుకోండి. ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత ఎప్పుడైతే గురుబలం వచ్చుద్దో దాని తర్వాత మీరు ఏదైనా పని మొదలు పెట్టినట్లయితే తప్పకుండా మీకు అది ఫలితం కలిగి తీరుద్ది. ఇప్పుడు ఏదైనా సడన్లీ చేసినా కూడా మీకు అంత ఫలితం కలిగే అవకాశం అయితే కనిపించట్లేదు. ధనాధిపతి ద్వాదశాధిపతి పరివర్తన యోగం ఉండడం వల్ల డబ్బు మీకు ఎంత వచ్చినా కూడా డబ్బు నిలబడే అవకాశాలు ఎక్కువగా కనిపించట్లేవు. ఖర్చులు భయంకరంగా ఉండడం వల్ల కాస్త ఒత్తిడి కూడా పెరుగుతుంది. అలాగే ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. ట్రావెలింగ్ చూసుకొని చేసుకోండి, లేకపోతే ట్రావెలింగ్ వల్ల ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కార్యక్షేత్రాల లోపల ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల ఏదైనా డాక్యుమెంట్ చేసే సైన్ ఏదైనా ఉన్నట్లయితే, ఎక్కడైనా డాక్యుమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకొని మొత్తం చదివి డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. ఎవరు ఏదో చెప్పారు కళ్ళు మూసుకొని కనుక మీరు సైన్ చేసినట్లయితే తర్వాత మీరు ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి బీ కేర్ఫుల్ గా ఉండండి. ఈ టైం ఏదైతే ఉందో ఫిఫ్టీన్త్ వరకు మీ సమయం మీ పక్షాన ఉంది. ఫిఫ్టీన్త్ తర్వాత సమయం మీ బుద్ధి అప్పుడు పని చేయదు, అప్పుడు మీ బుద్ధి పని చేయదు. ఫిఫ్టీన్త్ మార్చ్ తర్వాత మీ జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. అవి ఏవైతున్నాయో అప్పుడు చెప్తాను. కానీ అంతవరకు ఏదైతే టైం ఉందో ఇది మీ పక్షాన ఉంది. డైలీ మీ డే టు డే మీ పని పట్ల మీరు ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి, బిజీగా ఉండండి, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ పట్టించుకోకండి. మీరు ఎలా అప్డేట్ అవ్వాలి, మీ గురించి మీరు ఎలా ప్రోగ్రెస్ చేసుకోవాలి, దాని గురించి కనుక మీరు ఆలోచించుకున్నట్లయితే ఇది మీకు బాగుంది. ఎందుకంటే పంచమాధిపతి ఏకాదశ స్థానం నుండి మళ్ళీ పంచమాధిపతి చూడడం వల్ల జ్ఞానం పొందండి, జ్ఞానం పొందండి. ఈ జ్ఞానం మీకు చాలా చాలా సహకారం కలిగించి తీరే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు బీ కేర్ఫుల్ గా ఉండండి. లాసెస్ అయితే ఎక్కువగా రాబోయే రోజులు కనబడుతున్నాయి. అని ప్రతిరోజు ఒక పని చేయండి, శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి, కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు చదవండి. డబ్బు వ్యవహారం లోపల చాలా కేర్ఫుల్ గా ఉండండి. అస్సలు అక్కడ మీరు ఇగ్నోర్ అయితే అస్సలు చేయకండి. మీరు రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా మీకు అయితే ఏంటంటే పాజిటివ్ ఉంటది, ధైర్యం అయితే మీ దగ్గర ఉంది, నేను ఒప్పుకుంటా. మీ దగ్గర చాలా ధైర్యం ఉంది, ఆ ధైర్యంతో మీరు ముందుకు వెళ్తున్నారు, ఓకే. కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేయకపోయినా అవతల వ్యక్తులు మనం రెచ్చగొడుతూ ఉంటారు. ఇది టైం ఆ రకంగా ఉండబోతుంది. మీ పరిస్థితిని చూసుకొని మీరు కనుక అడుగు ముందుకేసిన, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, అయితే చాలా బాగుంటారు. ఇక శనిదేవుడు ఎలా అయితే రాశి పరివర్తన చేసుకొని మీకు ఎలాంటి మొదలవుద్దో అది మనం నెక్స్ట్ వీడియో లోపల మనం తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. అంతవరకు మీరు ప్రతిరోజు పరిహారాలు చేస్తూ ఉండండి, మీ పని పట్ల మీరు బిజీగా ఉండండి. శనిదేవుడు వచ్చిన తర్వాత ఏదో పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. నేను కొన్ని చెప్తాను, ఆ రకంగా మీరు ఫాలో అయినట్లయితే మీకు అంత ఇబ్బంది అయితే ఉండదు. శ్రీమాత్రే నమః.